Hi friends, how are you? I hope doing well. Today we are learning about something teacher student conversation. మనం డైలీ పిల్లలతో యూస్ చేసే సెంటెన్స్ ఉంటాయి కదా, క్లాస్ రూమ్ సెంటెన్సెస్ అవి అనమాట. కొంతమంది తెలుగు ఇంగ్లీష్ మీడియం చదివి వచ్చి కూడా మనం క్లాస్ రూమ్లో ఏ సెంటెన్సెస్ యూజ్ చేయాలో తెలియదు. కొన్నిసార్లు పిల్లల్ని కమ్ here అంటే ఇక్కడికి రా అని పిలవడానికి, వెళ్ళి కూర్చో, వాటర్ తాగు, వాటర్ తీసుకొని రా అని చెప్పడానికి మనం కొన్ని సెంటెన్సెస్ యూజ్ చేయడం రాదనమాట క్లాస్ రూమ్లో. సో ఆ సెంటెన్సెస్ ఒక 17 సెంటెన్సెస్ ఉన్నాయి. ఇంకా మిగతావి మళ్ళీ వేరే వీడియోలో చూపిస్తాను. Let's start. Sit properly, సరిగ్గా కూర్చోండి. సిట్ ప్రాపర్లీ అని చెప్పండి పిల్లలకి. సిట్ స్ట్రైట్, తిన్నగా కూర్చోండి. సిట్ స్ట్రైట్ అని పిల్లలతో మనం చెప్పాలి కదా, అప్పుడు అనమాట sit straight. Don't chit chat, కబుర్లు పెట్టొద్దు. పిల్లలు పక్కన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు, ఆ టైంలో మనం చెప్పాల్సిన sentence don't chit chat. Don't turn back, వెనక్కి తిరగొద్దు. పిల్లలు ఎగ్జామ్స్ టైంలో వెనక్కి తిరిగి పిల్లలు వేరే పిల్లల్ని అడుగుతూ ఉంటారు, ఆ టైంలో మనం చెప్పాల్సింది don't turn back. Don't look back, వెనక్కి చూడొద్దు. క్లాస్ రూమ్లో క్లాస్ జరుగుతూ ఉన్న టైంలో పిల్లలు వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు, మనం ఆ టైంలో చెప్పాల్సింది don't look back, వెనక్కి చూడొద్దు. Don't cross talk, మనం క్లాస్ జరుగుతున్న టైంలో కానీ పిల్లలు వేరే విషయాలు, బయట విషయాలు వచ్చి క్లాస్ రూమ్లో మాట్లాడుతూ ఉంటారు, ఆ టైంలో don't cross talk, వేరే విషయాలు మాట్లాడొద్దు. Don't make a noise, class జరుగుతున్న టైంలో పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు కదా, don't make a noise. Sit in a front row, sit in a front row, come and sit in a front row అని చెప్తాం కదా పిల్లలకి. Come and sit in a back row, ముందు వరుసలో కూర్చో. Sit in a back row, వెనుక వరుసలో కూర్చో అని చెప్పాలి పిల్లలకి. Don't waste water, నీటిని వృధా చేయొద్దు. Don't waste water. Don't run here and there, పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు క్లాస్ రూమ్లో, ఆ టైంలో మనం చెప్పాల్సింది don't run here and there, అటు ఇటు పరిగెత్తొద్దు. Don't strike out, కొట్టివేయొద్దు. కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు నోట్బుక్లో, అప్పుడు కొట్టివేసి వేరే దగ్గర రాస్తూ ఉంటారు కదా, ఆ టైంలో don't strike out, కొట్టివేయొద్దు అని చెప్పాలి. రైజ్ your hands, ఏదైనా జరిగినప్పుడు ఏదైనా పిల్లలు చేశారని అడగడానికి రైజ్ your hands done అడగాల్సినప్పుడు అనమాట. రైజ్ your hands, చేతులు పైకెత్తు. టేక్ డౌన్ the notes, మనం క్లాస్ అయిపోగానే మన పిల్లలకి చెప్పాల్సింది టేక్ డౌన్ the notes అంటే నోట్స్ రాసుకోండి. Am I audible to you, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా మీకు వినిపిస్తుందా అని అడగడానికి పిల్లలకి మనం క్లాస్ జరుగుతున్నప్పుడు am I audible to you, నేను మీకు వినిపిస్తుందా, అర్థమవుతుందా, నేను చెప్పేది వినిపిస్తుందా అని అడగాలి. Repeat after me, repeat after me, ఏదైనా చెప్పి మళ్ళీ పిల్లల్ని రిపీట్ చేయాలి. పిల్లల్ని చెప్పాల్సినప్పుడు రిపీట్ ఆఫ్టర్ మీ, నేను చెప్పేది నా తర్వాత చెప్పండి, నేను చెప్పేది నా తర్వాత రిపీట్ చేయండి. Have you got it, ఇదంతా మీకు అర్థమైందని పిల్లల్ని అడగాల్సినప్పుడు have you got it అని అడగాలి. Thank you for watching. Stop.